ఇరవై నాలుగు గాయత్రీ మంత్రాలలోని ప్రతి పదం యొక్క అర్థం తెలుసుకుందాం. గాయత్రీ మంత్రంలోని ప్రతి అక్షరం బీజాక్షరమని మహిమాన్వితమైనదని విజ్ఞుల భావన. ఈ మంత్రం జపిస్తే సకల దేవతలను స్తుతించినట్లని పెద్దలచే సూచింపబడింది. మంత్రంలోని ప్రతి పదానికి అర్థం ఈ విధంగా ఉన్నది. ఓం పరమేశ్వరుడు సర్వరక్షకుడు, భూన్హ సత్స్వరూపుడు, ఉనికి కలవాడు, భువః చిత్స్వరూపుడు, జ్ఞానరూపుడు, స్వహ ఆనంద స్వరూపుడు, దుఃఖరహితుడు, తత్ అట్టి సచ్చిదానంద లక్షణయుక్తమైన పరమేశ్వరుడు, సవితుహ ఈ సృష్టికర్త, వరేణ్యం సుఖ స్వరూపుడుగుటచే జీవులందరి చేత ఆరాధింపబడేవాడు, భర్గః శుద్ధ స్వరూపుడు, పాపరహితుడు, దేవస్యః అట్టి అనేక దివ్యగుణములు కలిగిన దేవుని యొక్క దివ్యస్వరూపము, ధీమహి హృదయాంతరాల్లో ఆత్మలో ఏకమై, యహ ఆ పరమేశ్వరుడు, నహద్యహ మా బుద్ధులను, ప్రచోదయాత్ సత్క.